I'm in my thirtieth country. ఆస్ట్రియాకి స్విట్జర్లాండ్కి మధ్యలో ఉంటుంది. ఇక్కడికి వస్తే అందరూ తప్పకుండా రికమెండ్ చేసే attraction post museum. This is the train. నడుచుకుంటూ వెళ్తుంటే ఎన్ని ఎన్ని కనిపిస్తున్నాయో అసలు. ఒక థౌజండ్ ఇయర్స్ ఓల్డ్ బిల్డింగ్ ఇది. Hello my lovely people, I'm in my thirtieth country, Liechtenstein. Yeah, so ఈ రోజు నేను ఇక్కడికి వచ్చాను లైస్టెన్స్టైన్కి, and we're in the capital city Vaduz. Liechtenstein చాలా చిన్న ప్రావిన్స్ అనమాట. అండ్ ఇది వచ్చేసి వన్ నైంటీ ఫైవ్ కంట్రీస్లో ఒక part, and it's part of Europe. ఆస్ట్రియాకి స్విట్జర్లాండ్కి మధ్యలో ఉంటుంది. బ్యూటిఫుల్గా ఉంది Vaduz. ఇక్కడికి వస్తే అందరూ తప్పకుండా రికమెండ్ చేసే అట్రాక్షన్ పోస్ట్ మ్యూజియం. ఇప్పుడు నేను అక్కడికి వెళ్తున్నాను. పోస్ట్ మ్యూజియంకి ఎంట్రన్స్ ఏరియా అనమాట. ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళాలి. ఎంట్రన్స్ ఫీ ఏమి ఉండదు, it is free. Come, let's go. చూసారా, ఈ మ్యూజియంలో ఎప్పటి నుంచో ఉన్న పోస్ట్ కార్డ్స్ అన్నీ కూడాను మ్యూజియం లాగా పెట్టారు. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది.
And here you can see, this is the art museum. Post museum పైన ఒక చిన్న ఆర్ట్ మ్యూజియం ఉంది. చాలా చిన్నది కానీ ఆర్ట్ అంతా కూడాను చాలా డిఫరెంట్గా ఉంది.
This is Liechtenstein Tourism Center. ఇక్కడ వెనకాల చూస్తున్నారు కదా, Vaduz క్యాజిల్ యొక్క ఆ, నమూనా అనమాట. సో అచ్చం క్యాజిల్ ఇలానే ఉంటుంది. ఆ, నేనైతే ఈరోజు వెళ్ళట్లేదు. Instead I'm taking a train ride. అది కూడా బాగుంటుందని విన్నాను. So let's go. And this is Vaduz. We're in Vaduz, Liechtenstein.
ఈ బ్యూటిఫుల్ వ్యూస్ని ఎంజాయ్ చేస్తూ కొంచెం ఈ కంట్రీ గురించి కూడా తెలుసుకుందాం. Liechtenstein ప్రపంచంలోనే అతి చిన్న దేశాలలో ఒకటి. Covering area is approximately one sixty square kilometers, అంటే సుమారుగా నూట అరవై చదరపు కిలోమీటర్ల విస్తీర్ణాన్ని కలిగి ఉంది. ఈ చిన్న దేశంలో సుమారుగా ముప్పై తొమ్మిది వేల మంది దాకా ఇక్కడ నివసిస్తున్నారు. This country is still a constitutional monarchy, అంటే రాజుల పాలన ఇంకా ఉంటుంది ఇక్కడ. ఇక్కడ రాజు Prince Hans Adam two nineteen eighty nine నుండి అధికారంలో ఉన్నారు. ఇక్కడ ప్రిన్స్కి ప్రభుత్వం పైన ప్రాముఖ్యమైన ప్రభావం ఉంటుంది, చట్టాలని విరుద్ధం కూడా చేయగలరు. ఈ దేశం వైన్ ప్రొడక్షన్ ఎక్కువగా జరుగుతూ ఉంటుంది. ఇక్కడ ఇంత చిన్న దేశంలో కొన్ని వైన్ యార్డ్స్ ఉన్నప్పటికీ చాలా క్వాలిటీ వైన్స్ని ప్రొడ్యూస్ చేస్తారు. Red and white wines varieties ఎక్కువ. మీకు ఈ విషయం తెలుసా? ఈ దేశంలో ఎయిర్పోర్ట్సే లేవు. దగ్గరలో ఉన్న ఎయిర్పోర్ట్స్ వచ్చేసి స్విట్జర్లాండ్ అండ్ ఆస్ట్రియాలో ఉన్నాయి. ఈ కంట్రీ యొక్క అఫీషియల్ లాంగ్వేజ్ వచ్చేసి జర్మన్. ఈ దేశాన్ని ట్యాక్స్ హెవెన్ అని కూడా అంటారు. చాలా తక్కువ కార్పొరేట్ ట్యాక్సెస్ ఉంటాయి. సో అందుకని చాలా మిలియనర్స్ని ఇక్కడ ఈ దేశం అట్రాక్ట్ చేస్తుంది. చిన్న దేశం అయినప్పటికీ ఇది ప్రపంచంలోనే one of the highest G D P per capita ఉన్న దేశం. This is the train. నాకైతే చాలా బాగా నచ్చింది. టాయ్ ట్రైన్ ఫీల్ ఉంది, కానీ మొత్తం Vaduz సిటీ, Liechtenstein మొత్తం కూడాను చాలా బాగా చూపించారు. లోపల ఈవెన్ హిస్టారిక్ హిస్టరీ గురించి కూడా వాయిస్ వాయిస్ ఓవర్ వస్తుంది. అండ్ ఇంట్రొడక్షన్స్, ప్లేసెస్ ఎక్కడున్నాయి, వాటి యొక్క ప్రాముఖ్యత అన్నీ కూడాను చాలా బాగా చెప్పారు. అండ్ మనకి అర్థమయ్యే ఇంగ్లీష్లో చక్కగా డీటెయిల్డ్గా ఉంది. నాకైతే చాలా బాగా నచ్చింది. Liechtenstein వచ్చినప్పుడు ఈ ట్రైన్ తప్పకుండా తీసుకోండి. కాస్ట్ వచ్చేసి ten euros per person. It is paisa vasool. నిజంగా I really like it. <laughs> చక్కగా ఉన్నాయి Vaduz మొత్తం రెడ్ ఇక్కడ కరెన్సీ వచ్చేసి స్విస్ కరెన్సీ. మీరు వెనకాల చూస్తున్నట్లయితే ఇది ఒక సోవనీర్ షాప్. ఇక్కడ అంతా కూడాను ప్రైజెస్ నాకు ఎక్కువ అనిపించినాయి, బట్ తప్పదు, నేను మ్యాగ్నెట్స్ కలెక్ట్ చేస్తాను కదా, సో కంపల్సరీ మ్యాగ్నెట్ అయితే తీసుకోవాలి, అందుకని తీసుకున్నాను. అండ్ ఇక్కడ కార్డ్ యాక్సెప్ట్ చెయ్యరు, so better to carry cash with you. Euros కూడా యాక్సెప్ట్ చేస్తారు. నేను తీసుకున్న మ్యాగ్నెట్ వచ్చేసి సెవెన్ సెవెన్ స్విస్ కరెన్సీ అయితే నాకు సెవెన్ అండ్ హాఫ్ యూరో తీసుకున్నారు. And yeah, this is the souvenir shop. And మనం ఇప్పుడు ట్రైన్ రైడ్ అయిపోయింది, మ్యూజియంస్ అయిపోయినాయి, సోవనీర్ కొనుక్కోవడం అయిపోయింది. And now will go for a small walk, ఎందుకంటే ఇంకా వన్ అవర్ టైం ఉంది కాబట్టి. జర్మనీ నుంచి డే ట్రిప్ తీసుకొని వచ్చాను Liechtenstein. సో న్యూరంబర్గ్ నుంచి seventy euros. It's not that costly. Day ట్రిప్కి ఫుల్ అండ్ ఫుల్ వర్త్ అనమాట. సో మార్నింగ్ వచ్చేసి లిండౌ, మార్నింగ్ అంటే మధ్యాహ్నం అయింది లిండౌ వెళ్ళేసరికి. తర్వాత అక్కడి నుంచి we came to Liechtenstein. ఇక్కడ three hours stop, three hours stop సరిపోతుంది మాకు. ఇప్పుడు టైం కూడా ఉంది, సో అందుకని మళ్ళీ ట్రైన్లో చూపించింది కాకుండా ఇలా నడుచుకుంటూ వెళ్తున్నాం. చాలా బాగుంది ట్రైన్ రైడ్ అయితే. I really loved it. So this is a small vineyard. నడుచుకుంటూ వెళ్తుంటే ఎన్ని ఎన్ని కనిపిస్తున్నాయో అసలు. I really love this place. నిజంగా ఒక్కలే వచ్చి ఎక్స్ప్లోర్ చేయడం ఎంతో బాగుందో. చూసారు కదా బ్యాక్గ్రౌండ్లో. వావ్, మీరు వెనకాల చూస్తున్నారు కదా, this is the red house. ఈ రెడ్ హౌస్ కోసం కింద నుంచి లైక్ you know స్లోప్గా ఉంది అసలు. వచ్చేసరికి ఎంత అలసిపోయామో, బట్ it is worth. చాలా ఓల్డ్ అనమాట, అంటే నియర్లీ ఒక థౌజండ్ ఇయర్స్ ఓల్డ్ బిల్డింగ్ ఇది. You can see this. ఇవే ఎంతో బాగుందో కదా.
ఇంకా డే ట్రిప్ ఇక్కడతో అయిపోయింది. నేను బస్సులో మళ్ళీ జర్మనీ రిటర్న్ వెళ్ళిపోతున్నాను. That's it for today's video. మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చితే please don't forget to like, share, comment and subscribe to my channel KarthiKites. Bye, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.